సో ఢిల్లీలో ఇవాళ కూడా వరుస కీలక సమావేశాలు ఉండబోతూ ఉన్నాయి. సెంట్రల్ యాక్టివిటీని కూడా మనం చూడొచ్చు. ఇవాళ మరోసారి రాజ్నాథ్ తో త్రివిధ దళాధిపతులు భేటీ అవుతారు. రాజ్నాథ్ తో ఉదయం మళ్ళీ భేటీ కాబోతున్నారు. వీళ్ళందరూ కూడా ఎటువంటి డెసిషన్స్ ని తీసుకోబోతున్నారు. Chief of defence staff Anil Chauhan Rajnath Singh తో భేటీ అవుతారు. సో ఎలా ఉంది రైట్ now situation అన్నది కూడా మీడియాకు వివరించే అవకాశం కూడా ఉంది. బ్యూరో చీఫ్ గోపీకృష్ణ మళ్ళీ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరిన్ని అప్డేట్స్ తో. సో గోపీకృష్ణ, ఇవాళ సెంట్రల్ లో యాక్టివిటీకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఎస్, భారత్ పాక్ మధ్య యుద్ధ తీవ్రత మరింత పెరుగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ప్రధానంగా రక్షణ శాఖ, హోంశాఖ, అలాగే ప్రధాని కార్యాలయం కీలక సమావేశాలు నిర్వహించబోతోంది. ప్రధాని నరేంద్ర మోడీ ఇటు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్తో భేటీ కాబోతున్నారు. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తోనూ త్రివిధ దళాధిపతులతో కూడా సమావేశమై సరిహద్దుల వద్ద భద్రతా పరిస్థితుల్ని సమీక్షించబోతున్నారు. ప్రధానంగా నాలుగు రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ రాష్ట్రాలే టార్గెట్గా లక్ష్యంగా ఇటు మిసైల్ దాడులకి ఇటు పాకిస్తాన్ పాల్పడుతున్న పరిస్థితి, డ్రోన్ అటాక్స్కి పాల్పడుతున్న పరిస్థితి. సో వాటిని భారత రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన్ చక్ర అలాగే యాంటీ డ్రోన్ సిస్టమ్స్తో ఎక్కడికక్కడ నిలువరిస్తూ ఇప్పటి వరకు దేశ భద్రతా సమగ్రతకు ఎటువంటి ముప్పు వాటిల్లకుండా కూడా భారత త్రివిధ దళాలు కూడా కాపాడుతున్న పరిస్థితి. ప్రజానీకానికి కొన్ని చోట్ల ముఖ్యంగా పాక్ దుశ్చర్య దుష్ట శక్తులతో ఇటు పూర్తిగా ఆర్టిలరీ గన్స్తో పిరంగులతో కాల్పులు జరుపుతూ ఇళ్లపైకే నేరుగా దాడి చేస్తుండడంతో ప్రజలు గాయపడుతున్న పరిస్థితి, ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. కానీ ఇటు ఎయిర్ టు ఎయిర్ వచ్చే మిసైల్స్ కానీ అలాగే ముఖ్యంగా డ్రోన్స్ కానీ వాటన్నిటిని కూడా ఎక్కడికక్కడ నిలువరిస్తున్న పరిస్థితి ఉంది. సో వీటన్నిటికి సంబంధించి తదుపరి కార్యాచరణకు సంబంధించి వార్ ఇంటెన్స్ పెరుగుతోంది, యుద్ధ తీవ్రత పెరుగుతోంది. ఇటు గన్స్ నుంచి మొదలు ఇప్పుడు ఇరు దేశాల వాయుసేనలు రంగంలోకి దిగే పరిస్థితి వచ్చిందంటే యుద్ధ తీవ్రత ఏ స్థాయికి వచ్చింది. ముఖ్యంగా నైట్ టైం గడిచిన మూడు రోజులు కూడా రాత్రిపూట ఈ కవ్వింపులు అలాగే దాడులు జరిగాయి. ఇప్పుడు డే టైంలో కూడా ప్రస్తుతం ఇంకా ఇప్పుడు అఖ్నూర్ సెక్టార్, సాంబా అలాగే రజౌరి ఈ ప్రాంతాల్లో డే టైంలో కూడా ప్రస్తుతం ఇంకా ఫైరింగ్స్ అలాగే ఆర్టిలరీ వెపన్స్ తోటి జనావాసాలపైన దాడులు చేస్తుంది పాకిస్తాన్. అక్కడున్న భారత సరిహద్దు గ్రామాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికైతే తరలించారు. కానీ ఇది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తూ ఒక దేశ భూభాగంలో ఉన్న సామాన్య ప్రజానీకాన్ని చేసుకుని, ముఖ్యంగా వాళ్ళు టెర్రరిస్టులు కాదు, వాళ్ళు సామాన్య ప్రజలు, వాళ్ళు భారత సైనికులు, ముఖ్యంగా సైనికులకు సైనికుల మధ్య యుద్ధ పరిస్థితులు కాబట్టి దాడులు అనేవి జరుగుతాయి. కానీ సామాన్య ప్రజానీకాన్ని ఇప్పటి వరకు భారత పాకిస్తాన్లోని సామాన్య ప్రజానీకం పైన దాడి చేయలేదు, పాకిస్తాన్ కూడా ఆ విషయాన్ని రిపోర్ట్ చేయలేదు, అక్కడ ఉన్న సివిలియన్స్ చనిపోతున్నారని. సో పాకిస్తాన్ పైన ఇప్పటి వరకు భారత్ ఉగ్రవాద శిబిరాలని, ఉగ్రవాదుల్ని ఏరివేయడానికే ఆపరేషన్ చేపట్టడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది దాన్ని ముఖ్యంగా మా దేశంపై దాడిగా చెప్పుకుంటూ పాక్ సైనిక చర్యకు దిగడంతో ఈ వార్ ఎస్కలేషన్స్ అనేవి కొనసాగుతున్నాయి. సో వరుసగా డ్రోన్ అటాక్స్తో మొదలయ్యాయి, తర్వాత మిసైల్ అటాక్స్ వచ్చాయి. ఇప్పుడు వాయుసేన ద్వారా కూడా ఇటు లక్ష్యాలని చేసుకుని ఇటు భారత్లోని కీలక రాష్ట్రాలు, ఈ సరిహద్దు రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడుతున్నట్లుగా తెలుస్తోంది. సో భారత రక్షణ వ్యవస్థ, డిఫెన్స్, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సమర్థవంతంగా పాక్ నుంచి వచ్చే మిసైల్స్ని ముఖ్యంగా నిలువరిస్తున్న పరిస్థితి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం కాసేపటి క్రితమే ఒక స్ట్రాటజిక్ లొకేషన్ పైకి పాకిస్తాన్ దాడి చేయడం జరిగింది. ఫెతాహ్ టూ మిసైల్ని ఇటు లాంచ్ చేసినట్లుగా తెలుస్తుంది. దాన్ని భారత డిఫెన్స్ సిస్టమ్ ఇటు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇటు డిటెక్ట్ చేసి గాలిలోనే గగతన గగనతలంలోనే దాన్ని కూల్చివేయడం జరిగింది. సో యాజ్ ఆఫ్ now అయితే సరిహద్దులు సేఫ్గా ఉన్నాయి, బిఎస్ఎఫ్ అలర్ట్గా ఉంది, త్రివిధ దళాలు సన్నద్ధతతో ఉన్నాయి. సో ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి సన్నద్ధమవుతుంది. దానికి సంబంధించిన కార్యాచరణకు సంబంధించి ఢిల్లీలో సమావేశాలు జరగబోతున్నాయి. నిన్న త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. మాజీ త్రివిధ దళాధిపతులను కూడా పిలిపించి ఒక యుద్ధ వ్యూహాన్ని ప్రధాని నరేంద్ర మోడీ రచించారని చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న చీఫ్ ఆఫ్ డిఫెన్స్తో పాటుగా రక్షణ మంత్రి, అలాగే త్రివిధ దళాధిపతులతో పాటుగా ఇంతకుముందు గడిచిన ఐదేళ్లు పదేళ్ల క్రితం చీఫ్ ఆఫ్ డిఫె చీఫ్ ఆఫ్ డిఫెన్స్గా పనిచేసిన, అలాగే త్రివిధ దళాధిపతులకు దళాలకు అధిపతులుగా పనిచేసిన వారిని కూడా పిలిచి ఏ విధంగా పాక్ వ్యవహరిస్తుంది అన్న విషయాలకు సంబంధించి ఒక వ్యూహాన్ని సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. సో ఆ వ్యూహాలకు అనుగుణంగా నిన్న మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడడం, పంజాబ్ ఫిరోజ్పూర్లో బ్లాక్అవుట్ ముఖ్యంగా వరుసగా రెండో రోజు కూడా కొనసాగింది. సామాన్య ప్రజానికం ఇళ్లలో ముఖ్యంగా ఒక లైట్ ఉంచడం వల్ల ఆ ఇంటిపై డ్రోన్ వచ్చి అటాక్ కావడంతో వాళ్ళు తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి ఉంది. సో ఇది ముఖ్యంగా స్థానిక ఇటు సరిహద్దు గ్రామాల్లో ఈ బ్లాక్అవుట్ అనేది ఇదే విధంగా కొనసాగించడం, ఎక్కువ కాలం కొనసాగించడం అనేది ఇటు కష్టతరం అవుతుంది. కాబట్టి సో యుద్ధ పరిస్థితులకి ఎప్పుడు బ్రేక్ పడుతుంది అనేది ఇప్పుడే చెప్పలేం. సో.